వెనక్కి తిరిగి పడిపోయి చనిపోయాడు. అదే రోజు ఇద్దరు కుమారులు మరణించారు. ముందర చెప్పాడు సమూయేలుకి బాలుడై ఉన్నప్పుడు చెప్పాడు. పరిపక్వతకు వచ్చినప్పుడు ఒక రోజు రానే వచ్చింది యుద్ధము. ముగ్గురు ఒకే రోజు చనిపోయారు. ఏలీ కుమారులకి ఇంత శిక్ష ఎందుకు? ఏలీ యాజకుడు, అహరోను వంశస్థుడు. ఏలీ బహు పరిశుద్ధంగా జీవించాడు, ఇశ్రాయేల్ని గొప్పగా నడిపించాడు. తన కుమారులు భ్రష్టత్వంలోకి ఈడ్చుకెళ్ళిపోయారు. దేవుడు మనల్ని ఎందుకు హెచ్చరిస్తున్నాడు అంటే, పాపము మిమ్మల్ని పట్టుకుంటుంది, పాపానికి దాసులవ్వకండి. అత్యున్నత సింహాసనమందు ప్రభువును ఆసీనుడై ఉండగా నేను చూచి దేవుణ్ణి చూశాడు. ఎవరు? యేసయ్య. ప్రవక్తల మాటలు చూడండి, యేసుక్రీస్తు వాక్యము, అడుగడుగున వాక్యము. ఎందుకంటే శత్రువుని జయించాలి అంటే యేసుక్రీస్తులోని మీరు ఉండాలి.